హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటో కాదు, లివర్ ఫ్రై అన్నమాట. Mutton liver fry నేను చాలాసార్లు చేశాను, నా ఛానల్లో కూడా ఉంది. మీకు ఇంకా కావాలంటే నా ఛానల్లో సెర్చ్ చేసుకోండి. ఇప్పుడు కూడా చేస్తున్నాను. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. బాగుంటేనే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ట్రై చేశాక అప్పుడు కామెంట్ చేయండి. లివర్ ఫ్రై ఎంతమందికి ఇష్టమో మీలో నాకు అది కూడా కామెంట్స్లో చెప్పండి. నా వంటలు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి యూస్ఫుల్గా ఉంటే. ఇదిగోండి బాగుంది. మీరు నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఇదిగోండి బాగా వచ్చింది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద కళాయి పెట్టేసుకున్నాను. ఆయిల్ ఒక 5 స్పూన్స్ అంత వేసాను. ముందుగా పేస్ట్ పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకుంటున్నాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. నేను చేసేది హాఫ్ కేజీ లివర్ అనమాట. వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఇంకా కలుపుతూ దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో ఉంచేసుకోండి. మళ్ళీ అల్లం ఒక్కటే వేసాం కాబట్టి అది చిటపట చిటపటమని మీద పడే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి అల్లం పచ్చివాసన పోయేంత వరకు. జీలకర్ర ఒక 1 స్పూను, పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసేసుకున్నాను. అది కూడా వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకుంటే ఈజీగానే అల్లం పచ్చివాసన పోతుంది. ఇంకా మనం కడిగి పెట్టి క్లీన్ చేసి పెట్టుకున్న లివర్ని వేసేసుకుందాము. డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. వేసుకొని అది కూడా దానిలో ఇప్పుడు ఉప్పు ఒక 1 స్పూన్ అంత వేసుకుందాము. పసుపు అల్లం పేస్ట్ వేసేసాం కాబట్టి ఉప్పు కూడా సాల్ట్ వేస్తున్నాను. కల్లుప్పు ఈరోజు అవైలబుల్గా లేదు, అందుకని సాల్ట్ ఒక 1.5 స్పూన్ సరిపోతుంది. ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ ఎక్కువైతే తినలేం కాబట్టి. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గేంత వరకు, దీనిలో వాటర్ వస్తాయి కదా, ఊరుతాయి. ఆ వాటర్ ఊరి కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఎప్పుడైనా సరే 15 మినిట్స్ దాకా మనం కదిలించకపోతే అది చక్కగా మగ్గుతుంది. నేను ఎప్పుడైనా సరే అలానే ట్రై చేస్తూ ఉంటాను, ఏ కర్రీస్ అయినా సరే. 15 మినిట్స్ తర్వాత మీకు టెక్స్చర్ చూపిస్తాను. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంకా 15 మినిట్స్కి మన లివర్ ఫ్రై ఎలా ఉందో చెక్ చేసుకుందాం. ఇంకా మూత తీసి చూస్తే చూడండి, వాటర్ ఊరుతాయని చెప్పాను కదా, వాటర్ వచ్చేసాయి. ఇలా కొద్దిగా బబుల్స్ వస్తున్న వాటర్లో కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు రెండు రెండు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు.
వేసేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. వేసుకొని దాన్ని కూడా మగ్గనిద్దాము. అది కూడా చూడండి చక్కగా మగ్గే ఉంటుంది. ఉల్లిపాయ కూడా వాటర్ అంతా దగ్గర పడిపోయింది. ఈ టైంలో కారం ఒక 1 స్పూన్ వేసేసుకుంటున్నాను. వేసేసుకొని దాంతోపాటు ధనియాల పొడి, గరం మసాలా రెండు కలిపిన పౌడరు 1 స్పూన్ అంత, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఎండు కొబ్బరి పౌడర్ వేస్తున్నాను. ఎండు కొబ్బరి పౌడర్ అనమాట ఒక 1 స్పూన్ అంత, అది కూడా ఎక్కువగా అవసరం లేదు. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి, కొబ్బరి వేయకపోయినా ఇబ్బంది ఏం లేదు, ఫ్రై బాగానే వస్తుంది. అలా ట్రై చేయండి. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇంకా ఒక్క 5 మినిట్స్ మూత పెట్టకుండానే ఫ్రై చేసేసుకోండి. మూత పెడితే మళ్ళీ అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి. మీకు అవైలబుల్గా వీలుగా ఎలా ఉంటే అలా చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని 5 మినిట్స్ అలా ఉంచేసుకుందాము. మన ఫ్రై అయితే సూపర్గా ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉందన్నమాట. ఈ మసాలా అంతా ఫ్రైకి పట్టాలంటే 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ పచ్చిమిర్చిని నేను పొడవుగా కట్ చేసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి, అవి ఈ టైంలో వేసుకుంటున్నాను. దాని తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసేసుకొని గార్నిష్ చేసుకొని 2 మినిట్స్ ఉంచుకోవాలి. ఈ 3 వేసాక మాత్రము ఇంకా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని లాస్ట్లో వేసుకుంటే అది ఫ్లేవర్ బాగుంటుంది, మనకి రెస్టారెంట్ కంటే బాగుంటుందన్నమాట. మళ్ళీ ఒక్కసారి మూత పెడుతున్నాను, పచ్చిమిర్చి వేసాను కాబట్టి పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా మన ఫ్రైకి పడుతుంది. ఇదిగోండి మూత తీసి చూపిస్తాను. 5 మినిట్స్కి ఇలా రెడీ అయిపోయింది మన ఫ్రై అయితే. చెప్పాను కదా, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా 3 వేసుకుంటున్నాను. ఫ్లేవరు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, టెక్స్చర్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. నా వీడియో మీకు యూస్ఫుల్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. సూపర్గా వస్తుంది ఫ్రై అయితే. ఇదే విధంగా చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు కరెక్ట్గా ప్రాసెస్, కొలతలు, క్వాంటిటీస్ క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా మీరు దీన్ని మార్చి కూడా చేసుకోవచ్చు, అలా కూడా కొత్త రెసిపీ రెడీ అవుతుంది. నా వంటలు చూసి ఇంకొక కొత్తగా ట్రై చేస్తూ ఉండండి. Bye friends.